ఒక అమ్మాయి చర్చిలో ఉన్న ఫాదర్ దగ్గరికి వెళ్ళి, రేపటి నుండి నేను ఇంకా చర్చికి రాను అని చెప్పింది. అది సరే కానీ ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు ఫాదర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ఏమో సెల్ ఫోన్లో బిజీగా ఉన్నోళ్ళు, కొంతమంది సొల్లు కబుర్లు మాట్లాడుకుంటున్నోళ్ళు, మధ్యలో బయటికి వెళ్ళిపోయినోళ్ళు, కొంతమంది అయితే ఏకంగా పనుకుని పోతున్నారు అని చెప్పింది. ఫాదర్ కాసేపు సైలెంట్గా ఉండి, సరే నువ్వు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకో ముందు నా కోసం ఒక చిన్న పని చేస్తావా అని అడిగాడు. అఫ్కోర్స్ చేస్తాను ఫాదర్, ఏంటో చెప్పండి అంది. ఒక గ్లాస్ నిండుగా నీళ్లు నింపి ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఈ చర్చి చుట్టూ మూడు సార్లు తిరుగు అన్నాడు. సరే అని గ్లాస్ నిండా నీళ్లు నింపి మూడు సార్లు తిరిగి ఫాదర్ దగ్గరకు వచ్చి, చూసారా ఒక్క చుక్క కూడా పడలేదని గర్వంగా చెప్పింది. అప్పుడు ఫాదర్ ఇలా అడిగాడు, సరే ఇప్పుడు తిరిగిన ఈ టైంలో ఎంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారో, ఎంతమంది సొల్లు కబుర్లు కొడుతున్నారో, ఎంతమంది బయటికి వెళ్ళిపోతున్నారో చెప్పు. అవన్నీ నాకెలా తెలుస్తాయి? నేను గ్లాస్లో ఉన్న నీళ్లు పడిపోకుండా ఉండడంపై కదా ఫోకస్గా ఉన్నా అంది కదా. అలాగే నువ్వు చర్చిలో ఉన్నప్పుడు కూడా నువ్వు అసలు చర్చికి ఎందుకు వచ్చావనే దానిపై మాత్రమే నీ ఫోకస్ ఉండుంటే ఎవడేం చేస్తున్నాడనేది నీకు అసలు ఫరక్కే ఉండదుగా. ఈ ఫార్ములా నీ జీవితంలో దేనికైనా వర్తిస్తుంది.